హాయ్ అండి, welcome to KSR agros. ఈరోజు మనము మాల్వా మల్టీక్రాప్ మిషన్తో కంది ఎలా ఆడుతున్నామో చూడండి. చాలా నీట్గా వస్తున్నాయి కదా. మన దగ్గర మిన్న మిషన్లు అన్నింటిలో హండ్రెడ్ పర్సెంట్ పర్ఫార్మెన్స్ వచ్చేదానికి ట్రై చేస్తామన్నమాట. అండ్ చూడండి, మాల్వాతో ఎంత ఈజీగా ఆడుకుంటున్నామో కంది. ఒకప్పుడైతే మనం కంది ఆడాలంటే కనుక ఏం చేసేటోళ్ళం అంటే కింద నేలకేసి కుట్టేసుకునేసి వాటిని తూర్పు పోసేటోళ్ళం. తర్వాత ట్రాక్టర్ తొక్కించుకునేసి వాటిని తూర్పు పోసేటోళ్ళం. లేదా వేరే మిషన్లు వేసినా కానీ, మామూలుగా వేరే మిషన్లు ఆడినా కానీ ఇంతకుముందు ఇంత పర్ఫార్మెన్స్ వచ్చేది కాదనమాట. మనం ఇప్పుడు డైరెక్ట్ బాగా ఎండబెట్టేసుకునేసి ఇందులో వేసి అరంగా వచ్చేస్తున్నాయి అన్నమాట కందులు. ఏది ఏమైనప్పటికీ మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ వచ్చేదానికి ట్రై చేస్తాం అనమాట. మీకు ఇంకా మరిన్ని డీటెయిల్స్ కావాలంటే మాల్వా గురించి కానీ లేదా వేరే మిషన్ గురించి కానీ మీకు సూటబుల్ అయ్యే మిషన్లు ఏమైనా కావాలంటే కనుక పైన ఉన్న నెంబర్ కాల్ కాల్ చేస్తే కనుక మీకు మ్యాచ్ అయ్యే మిషన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట, ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా. Thanks for watching K S R Agros. And మీకు ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాం అనమాట.